హ్యాపీనెస్ అని యాక్చువల్గా ఒక 1200 అపార్ట్మెంట్, 1200 హౌసెస్ యూనిట్స్ కట్టాలని చెప్పి ఆ రోజు యాక్చువల్గా గతంలో అథారిటీలో పర్మిషన్ తీసుకొని దానికి ఆన్లైన్లో పిలిచాం. పిలిస్తే కేవలం ఒక గంటలోనే అన్నీ ఫిల్ అయిపోయినాయి. ఒక గంట లోపలే 1200 హౌసెస్ని బుక్ చేసుకున్నారు. అయితే దాన్ని స్టార్ట్ చేసే లోపల ప్రభుత్వం పోవటం, గత ప్రభుత్వం పూర్తిగా దాన్ని వదిలేసింది. ఇది అప్పుడు 700 కోట్లతో సుమారుగా దాన్ని యాక్చువల్గా ఆ రోజు ప్రపోజ్ చేశాము. అయితే ఈరోజు కాస్ట్ పెరిగినందువల్ల అది దాదాపు 900 కోట్లు అయింది. అలా కాకుండా ఉంటే అది 714 కోట్లకి అయిపోయింది అది ప్రాజెక్ట్. కానీ ఈరోజు 930 కోట్లు అవుతుంది. దీనివల్ల సిఆర్డీఏకి 216 కోట్లు నష్టం వస్తుంది. సిఆర్డీఏ ప్రాజెక్ట్ అయితే టేకప్ చేసిందో 12 టవర్లు, 14.46 ఎకరాల్లో 12 టవర్లు, 1200 యూనిట్స్, G+18 floors, అంటే మొత్తం 19 ఫ్లోర్స్. 714 కోట్లకు ఆ రోజు కన్స్ట్రక్షన్ చేసేటట్టుగా మొదలు పెడితే దాన్ని గత ప్రభుత్వం నెగ్లెక్ట్ చేయటం వల్ల ఇప్పుడు 930 కోట్లు అవుతుంది. బట్ ఎవరైతే బుక్ చేసుకున్నారో వాళ్ళ కమిట్మెంట్ మనం తప్పకూడదు, వాళ్ళ కమిట్మెంట్ ప్రకారం చేయాలా, లేదంటే రేరా కూడా ఒప్పుకోదు. రేరా రూల్స్లో కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. కాబట్టి అది మనం ఇవ్వాల్సిందే. ప్రజలకు మాట ఇచ్చిన తర్వాత మన మీద నమ్మకంతో కేవలం 1 అవర్లో, ఒకే ఒక గంటలో అన్ని హౌసెస్ బుక్ చేసుకున్నారంటే మన మీద ఎంత నమ్మకం ఉంది. కాబట్టి బర్డన్ అయినా 216 కోట్లు అడిషనల్ బర్డన్ అయినా పూర్తి చేయమని సీఎం గారు ఈరోజు క్లారిటీ ఇచ్చారు. దాన్ని ఇమీడియట్గా టెండర్ పిలవబోతున్నారు. పిలిచి వీలైన తొందరలో అది కంప్లీట్ చేసి ఎవరైతే ఆ రోజు హ్యాపీనెస్ ప్రాజెక్ట్లో బుక్ చేసుకున్నారో వాళ్ళందరికీ మాట చెప్పిన ప్రకారం హౌసెస్ ఇవ్వటం జరుగుతుంది. దానికి ఈరోజు క్లియరెన్స్ ఇచ్చారు.